పార్లమెంటు ఎన్నికల ఫలితాల వేళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో మూడోసారి గెలిచి తాము హ్యాట్రిక్ కొట్టబోతున్నామని జోస్యం చెప్పారు. దేశవ్యాప్తంగా 400 పైచిలుకు స్థానాల్లో సత్తా చాటబోతున్నట్లు తెలిపారు. ఇటీవల ఆయన ఓ మీడియా ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. సౌత్లోనూ మంచి ఫలితాలు చూస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇక తెలంగాణలో 10 సీట్లు గెలుస్తామనే నమ్మకం ఉందని జోస్యం చెప్పారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాబోతోందని అన్నారు. అటు దక్షిణాదిలోని 5 రాష్ట్రాల్లో తాము పెద్ద పార్టీగా అవతరిస్తామని తెలిపారు. ఒడిశాలో 17 లోక్సభ సీట్లు, 75 అసెంబ్లీ సీట్లు టార్గెట్గా పెట్టుకున్నట్లు ఆయన వెల్లడించారు. 2014, 2029 తరహాలో ఈసారి కూడా విశ్లేషకుల అంచనాలు తలకిందులు కాబోతున్నాయని విమర్శించారు.